హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణలోని రైతులందరికీ ఇవాళ ఒక కీలక అప్డేట్ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ ఇరవై ఒక్క విడతగా రెండు వేల రూపాయలు విడుదల చేసింది. కానీ ఈ డబ్బులు ఇంకా పడని రైతులందరికీ ఇవాళ నుంచి పెండింగ్ అమౌంట్ జమ చేయబోతున్నట్లు కేంద్రం తెలిపింది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా యాసంగి సీజన్కు సంబంధించిన raithubharosa విడుదల ప్రక్రియను ప్రారంభించబోతుందని సమాచారం వచ్చింది. raithubharosa, PM కిసాన్ రెండు పథకాల్లోనూ లబ్ధి పొందాలంటే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్న వివరాలు ఇప్పుడు క్లారిటీగా చెప్పుకుంటే మంచిది. ముఖ్యంగా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి రాకపోవచ్చు, వీటన్నిటిని తప్పకుండా తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పటికే PM కిసాన్ డబ్బులు పడకపోయిన వాళ్ళంతా వెంటనే ఈకేవైసీ ఉందా లేదా అని మీ సేవా కేంద్రంలో చెక్ చేయండి. ఈకేవైసీ లేకపోతే వెంటనే చేయించుకోండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధారు, మొబైల్ నెంబరు లింకే ఉండాలి. పేరు బ్యాంకులో ఒకటి, ఆధార్లో ఒకటి ఉంటే కూడా డబ్బులు జమ కావు. అలాంటి వారు పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకుంటే చాలామంది వెంటనే PM కిసాన్ రెండు వేల రూపాయలు పొందారు. మూడు రోజులు అవుతుంది, ఇంకా పడకపోతే ఇది తప్పకుండా చెక్ చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం raithubharosa విషయానికి వస్తే పాత పరిమితులు అన్నీ తొలగించబడ్డాయి. ఎన్ని ఎకరాలున్నా పంటకు అనుకూలమైన భూమి అయితే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ అవుతాయి. ఇటీవలే వానాకాలం raithubharosa చాలా వేగంగా తొమ్మిది రోజుల్లోనే లక్షలాది రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు డిసెంబర్ మొదటి వారంలో యాసంగి raithubharosa కూడా విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఎవరి దగ్గర అప్డేట్స్ పెండింగ్లో ఉన్నాయో వారు వెంటనే తమ ఏవో కార్యాలయాన్ని సంప్రదించి raithubharosa అప్లికేషను చెక్ చేసుకోండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకింగు పూర్తి చేసుకుని బ్యాంక్ అకౌంట్ సమస్యలు కూడా లేకుండా సిద్ధంగా ఉంటే పిఎం కిసాన్తో పాటు raithubharosa కూడా నేరుగా మీ ఖాతాలో జమ అవుతుంది. ఏదైనా బ్యాంక్ సమస్యలు ఉంటే వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేయడం మంచిది. కేంద్రం, రాష్ట్రం రెండు పథకాల డబ్బులు ఒకటే సమయంలో రావడం కోసం ఇవన్నీ చాలా అవసరం. raithubharosa కూడా ఈసారి ఆలస్యం కాకుండా డిసెంబర్లోనే వచ్చే అవకాశం ఉంది. అందుకే ప్రతి రైతు కూడా తమ వివరాలు ఒకసారి తప్పకుండా అప్డేట్ చేసుకోవాలి. ఇక మిగతా అప్డేట్స్ మీకోసం త్వరలో తీసుకొస్తాను. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.